భక్తి కలిగిన దైవజనుడు బస్సులో ప్రయాణమే వెళ్తున్నాడు. అది ఇద్దరు కూర్చునే సీటు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఓ ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ లేడీ, ఓ తల్లి ఆ బస్సు ఎక్కింది. అక్కడి నుంచి పురుషుల దాకా నడుచుకొచ్చేదాకా అందరూ అది ఓ రకంగా చూస్తున్నారు. కానీ ప్రెగ్నెంట్ లేడీ కదా, కొంచెం సీట్ ఇద్దాం అన్న ఆలోచన ఎవరికీ లేదు. సరే, ఆ తల్లి రావటం రావటం ఇక్కడికి వచ్చి ఈయన దైవజనుడిని తెలియక, సార్ కొంచెం వాడు జరుగుతారా, మీరిద్దరూ సన్నగానే ఉన్నారు కదా, కొంచెం వాడు జరుగుతారా, నేను జస్ట్ ఏదో ఒక మూలన ఆనుకొని కూర్చుంటాను అంటే, ఆడబిడ్డ కదా కాదు అని అనలేక దైవజనుడు అట్లా ప్రక్కకు జరిగాడు. ఆ తల్లి కూర్చుంది. కొంచెం ప్రయాణమే వెళ్ళేటప్పుడు ఆ తల్లి శరీరం ఇట్లా కొంచెం ఇబ్బందిగా అనిపించి వెంటనే దైవజనుడు, అమ్మా నా కూతురు లాంటి దానివి, నువ్వే కూర్చోమ్మా, నేను నిలవబడగలుగుతాను, నాకు మంచి ఆరోగ్యం ఉంది, నువ్వు కూర్చోమని ఆ దైవజనుడు లేచి ఆ బస్సులో నేను నిలవబడి కనీసం ఒక గంట సేపు అలాగే ప్రయాణమే వెళ్ళాడట. దిగేటప్పుడు ఆ తల్లి అందట, అయ్యా మీరు క్రైస్తవులా? అవునమ్మా. అయ్యా మీ పేరేంటో చెప్తారా? ఎందుకమ్మా నా పేరు అడుగుతున్నావు? ఒకవేళ నా కొడుకు పుడితే నీ పేరే పెట్టుకుంటానయ్యా, నేను నీ పేరే పెట్టుకుంటానయ్యా. ఇద్దరు ముగ్గురిని అడిగా ఎవరూ సీటీ లేదయ్యా, మీ దగ్గరకు వచ్చి నేను అట్లా నిలవబడి నిలవబడక మునిపే నాకు సీట్ ఇచ్చారే. ఎలాంటి మనసు యేసుక్రీస్తును నమ్మి యేసుక్రీస్తులో నమ్మకంగా బ్రతికే క్రైస్తవులకు మాత్రమే ఉంటుందయ్యా. ఆ దైవజనుడు తన శరీరమందు క్రీస్తును కనపరిచాడు. క్రీస్తుని ఎలా చూపించాడు? ఈరోజు ఎంతోమంది క్రైస్తవుల జీవితాల ద్వారా గొప్పవాడైన క్రీస్తు చిన్నవాడిగా కనపడుతున్నాడు. ఎందుకు? వీడు ఆదివారం మందిరానికి వస్తాడు, సాయంత్రం బ్రాందీ షాప్కి వెళ్తాడు. వీడు ఆదివారం మందిరానికి వస్తాడు, సాయంత్రం సినిమా హాల్కి వెళ్తాడు. వీడు ఆదివారం మందిరానికి వస్తాడు, సోమవారం నుంచి శనివారం వరకు పేకాట్ల చుట్టూతో తిరుగుతూ ఉంటాడు. వీడు ఆదివారం మందిరానికి వస్తాడు, ఆదివారం సాయంత్రం భార్యాభర్తలు ఇద్దరు నడి రోడ్డు మీద నిలబడి జుట్లు జుట్లు పట్టుకొని కొట్లాడుకుంటారు. ఎంత గొప్ప దేవుడు, భూమి ఆకాశాలు పట్టజాలని ఈ మహిమ కలిగిన మహారాజు కొంతమంది నామకార్థ క్రైస్తవులను బట్టి ఈ గొప్ప దేవుడు చిన్నవాడిగా కనపడుతున్నాడు, చిన్నవాడిగా కనపడుతున్నాడు. క్రైస్తవుడా, నీ శరీరమందు క్రీస్తును నువ్వు మ్యాగ్నిఫై చేయాలి.